హాయ్ అండి, సండే కదా అని పిల్లల్ని అయితే ఎగ్జిబిషన్కి అయితే తీసుకెళ్ళాము. ఇది కాశ్మీర్ జలకన్య ఎగ్జిబిషను. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. టికెట్ తీసుకుని లోపలికైతే వెళ్తున్నాము. ఇదే ఎంట్రన్స్. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. ఇది వాళ్ళకి ఆర్టిఫిషియల్ గృహ అని అనుకుంటా లేదు, నిజంగా స్టోన్ గృహ అనుకుంటారు, అంత బాగుంది అది. ఇంక ఇది దాటగానే మనకి కాశ్మీర్ అయితే ఉంటుంది. కాశ్మీర్లో ఉన్న లొకేషన్ అంతా మనకి 3D wall paper తోటి ఇక్కడ డెకోర్ అయితే చేశారు. ఏసీ ఫుల్గా పెట్టి నిజంగా కాశ్మీర్లో చల్లదనం ఎలా ఉంటుందో అలాంటి వాతావరణం అయితే కల్పించారు ఇక్కడ. బాగుంది చూడడానికి. వచ్చిన వాళ్ళందరూ కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటున్నారు. ఇక్కడైతే వాటర్ ఫాల్స్లో అలాగే ఆర్టిఫిషియల్ యాపిల్ చెట్లు ఇవన్నీ కూడా భలే డెకరేట్ చేశారు. కలర్ఫుల్గా భలే అందంగా అనిపిస్తుంది. ఇక్కడ క్లైమేట్ ఏదో నిజంగా రియలా లేకపోతే రీలా అన్నట్టు అలా అనిపిస్తుంది. చాలా బాగుందండి. ఇంకా లోపలికి వెళ్ళిపోవద్దు, మంచి మంచి ప్లేస్లు అయితే ఉన్నాయి. చాలా బాగుంది. నాకు ఇంకా మాకు చెప్పడం రావట్లేదు, అంత బాగున్నాయి. వీడియోలో చూడండి, ఎక్సలెంట్గా అయితే వీడియో అయితే తీసాను. అంత అందంగా చెప్పలేకపోవచ్చు కానీ వీడియో అయితే బాగా తీసాను. ఇది అయిపోయిన తర్వాత అయితే జలకన్యల దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇద్దరు అమ్మాయిలు అయితే ఉన్నారు. మా పాప అయితే బాగా ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడైతే కొంచెం సెల్ఫీలు ఫిక్స్ ఇవన్నీ దిగాము. ఇంకా లోపలికైతే వస్తే రకరకాల ప్రాంతాల నుంచి అయితే లోపల కొట్లు అయితే పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు కదా. ఒక్కో కొట్టు ఒక్కోలాగా అయితే ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమిటంటే చాలా నీట్గా ఉందండి ఎగ్జిబిషను. ఆ ముందు రోజే వర్షం గట్టిగానే పడింది. మా వారైతే ఎగ్జిబిషన్ ఎందుకులే బురద బురదగా ఉంటుంది అన్నారు. కాకపోతే ఏమీ లేదు, బాగుంది, నీట్గా బాగానే మెయింటైన్ చేస్తున్నారు. ఆ కొట్లన్నీ కూడా ఫుల్ జనం ఎక్కువగానే ఉన్నారు. అలాగే ఇయ్యపు అయితే లేడీస్ కార్నరు, మొత్తం ఐటమ్స్ అన్నీ. ఇటువైపు అయితే పిల్లల బెలూన్స్, అలాగే వాళ్ళకి ఆడుకునే టాయ్స్ ఉంటాయి కదా, అలాంటివి అన్నీ ఉన్నాయండి ఇటువైపు. మేము అవన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట వన్ బై వన్. మాకు నచ్చిన ప్లేసుల్లో ఆగి అవి ఏమిటన్నది వీడియో అలా తీస్తున్నాను అనమాట.
ఈ గేమ్ అయితే పక్కా ఫ్రాడ్ అండి. ఎందుకంటే 6 బాల్స్ అయితే ఇస్తారు, 50 రూపీస్. అక్కడ మన ఇన్ని నెంబర్స్ అని ఉంటాయి కదా, ఆ నెంబర్స్లో అయితే బాల్ వేయాలి. కాకపోతే మనం అనుకున్న నెంబర్స్కి వెళ్తూ అది ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తుంది. మనం బాల్ వేసిన అన్ని నెంబర్లు కౌంట్ చేస్తే ఒక నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ తగ్గట్టు మనకు ప్రైజ్ అయితే ఇస్తారు. అక్కడ ఉన్న వాటిల్లోని పెద్ద పెద్ద ప్రైజులు రావు, 10 రూపీస్ 11 రూపీస్ ప్రైజెస్ వస్తాయి. ప్లాస్టిక్ బాక్సులు, ప్లాస్టిక్ ఇంకా ఏముంటాయి కదా సంథింగ్, అలాంటివి మాత్రమే వస్తాయి. ఎక్కువ 10 రూపీస్ అబోవ్ గిఫ్ట్లు అయితే ఏమీ రావు. అక్కడ చూస్తే పెద్ద పెద్ద ప్రైజెస్ అయితే పెడతారు, అంతేనండి. నెక్స్ట్ వచ్చి రింగ్ బాల్స్ దగ్గరికి కూడా వెళ్ళాము, రింగ్ స్టాల్ ఇది కూడా ఆడామండి. ఒక్కడు కూడా గెలలేదు అన్నమాట, అన్నీ కూడా ఫ్లాప్ అయిపోయినాయి. వీళ్ళందరినీ చూసి నాకు ఇంట్రెస్ట్ కలిగింది అన్నమాట. నేను వేయడం మొదలుపెట్టాను. ఇక్కడ కూడా 50 రూపీస్కి 6 రింగ్స్ అయితే ఇస్తారు. మా పాప 2 ఇచ్చాను, నేనైతే 4 తీసుకున్నాను. మా వారికి మీరు ఆడతారంటే నాకు ఏం ఇంట్రెస్ట్ లేదన్నారు. జస్ట్ మిస్ మాట, ఏది ఎందులోకి వేద్దామని జస్ట్ మిస్ అండి. ఎవ్వరు కూడా ఒక్క ఐటెం కూడా నెగ్గలేదు, ఎవరు కూడా అన్నీ కూడా అవుట్ ఆఫ్ అయిపోయినాయి అన్నీ. ఇకపోతే ఎదరికెళ్తే పిల్లల సెక్షన్ మొత్తం ఇక్కడ ఉన్నది. రైట్ సైడ్ అంతా పెద్దవాళ్ళ సెక్షన్, లెఫ్ట్ సైడ్ అంతా పిల్లల సెక్షన్ అండి. అందరూ కూడా బాగానే ఎంజాయ్ చేస్తున్నారు. మేము వెళ్ళిన టైం అయితే 8 అలాగ అయ్యింది. ఆ టైంకి కూడా ఫుల్ క్రౌడ్ అయితే ఉంది, బాగానే ఎంజాయ్ చేస్తున్నారు. మీకు ఇవి చూస్తుంటే పూరీలాగా అనిపిస్తున్నాయి కదండి, నాకు పూరీలాగా అనిపించినవి. దగ్గరికి వెళ్ళి ఏమిటి అని అడిగితే అప్పడాలని చెప్పారు. ఆ అప్పడాలు వేపిన తర్వాత ఒక ఆవిడైతే ఉల్లిపాయ కారం పెట్టేసి ఒక బౌల్ వేసి ఇచ్చేస్తున్నారు. బాగానే తింటున్నారు. మాకు టేస్ట్ చేయాలనిపించింది. మా వారైతే తిందామన్నారు, నాకు భయం వేసింది, తినలేదు. ఇంకా అలా ఎదరికి వెళ్తే పిల్లల సెక్షన్ అండి. ఇంకా పిల్లలందరూ ఇక్కడే ఉన్నారు. మా పాప కూడా వెళ్ళి అంగో చూస్తున్నారు కదా, ఇంకా మొదలు పెట్టింది ఆట అయితేనే. ఇక్కడితో అయితే వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వారు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. Thanks for watching.